Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక మంచి టైంపాస్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఉప్పు శనగలు. ఇవి నార్మల్గా బయట కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా శనగలు మనం పచ్చి శనగలతో టేస్టీగా ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి మంచి పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఈవినింగ్ స్నాక్స్గా అయినా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకైనా ఇలా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు శనగల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులోకి వన్ కప్పు వరకు మనం ఉప్పుని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని కలుపుకుంటూ హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఈ సాల్ట్ని చాలా ఎక్కువ వెచ్చబడేంత వరకు బాగా వేడి చేసుకోవాలి. అప్పుడే మనకు శనగలు వేసుకున్నప్పుడు మనకు ఈ శనగలు పాప్స్ అవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి శనగల్ని తీసుకోవాలి. వీటిని నానబెట్టిన అవసరం లేదు, అలాగే వేయించిన అవసరం లేదు. నార్మల్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు శనగల్ని తీసుకున్నాను. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని అలాగే ఒక one or three teaspoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా శనగల్ని మనం ఉప్పు శనగలు చేసుకునేటప్పుడు ఇలా సాల్ట్ వేసుకోవడంలో పైన ఉన్న స్కిన్ సెపరేట్ అయ్యి లోపల వరకు గుల్లగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ శనగలన్నిటికీ కూడా బాగా పట్టించుకోవాలి. ప్రతి గింజకి కూడా ఆయిల్ అప్లై అవ్వాలి. ఇలా అప్లై చేసుకున్న ఈ శనగల్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు సాల్ట్ కూడా హీట్ అయ్యి ఉంటుంది. ఎంత హీట్ అవ్వాలి అంటే మనం పట్టుకోవడానికి కూడా వీలు కాలేనంత వేడిగా ఉండాలి. అప్పుడే మనం శనగలు వేయగానే బాగా ఉబ్బుతాయి. చూసారు కదండి, ఇంత వేడిగా ఉన్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ శనగల్ని తీసుకుని వేసుకోవాలి. అన్నీ ఒక్కసారే కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ హై ఫ్లేమ్ మీద వీటిని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక టూ మినిట్స్కి ఈ శనగలు పాప్స్ అవుతాయి. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని శనగలు కూడా ఇలా మనకు పాపప్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత వీటిని అన్నీ కూడా ఇలా పాపప్స్ అయిన తర్వాత మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి. నేను తీసుకున్నవి కొద్దిగా చిన్న శనగలు కాబట్టి చిన్నగానే అవి. అదే కొంచెం పెద్ద శనగలు అయితే కనుక ఇంకా పెద్దగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన వాటిని పక్కకు తీసేసుకుని మరలా కొద్దిగా సాల్ట్ని వేడి చేసుకోవాలి. మనం ఎప్పుడు శనగలు వేసుకున్నా కూడా సాల్ట్ వేడిగానే ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఇంకొక one or three teaspoons వరకు శనగలు వేసుకుని వీటిని కూడా పాపప్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా పాప్స్ అవుతున్నాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసేసుకుని చల్లారిన తర్వాత స్టోర్ చేసేసుకోవడమే. ఈ శనగలు అయ్యేంత వరకు కూడా ఇలా పాపప్స్ చేసుకుని తర్వాత ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుని చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా టేస్టీగా ఉప్పు శనగలు రెడీ అయిపోయినాయి. ఇంట్లో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా? ఒకవేళ చేయకపోతే కనుక ఇలా చేసుకోండి.
చాలా బాగా వస్తాయి. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.